అందరికీ నమస్కారాలు. శత్రు శాశ్వతం సంహరణం శ్లోకం సర్వఏకం దివే దివే సమం కంఠం నాశనం ఏకకర్యే పద్మగ్రహణం ఏకశ్లోకం శాశ్వతం అంకితం నరబలి రహస్య సంహారణం శత్రు శాశ్వతం మన తాండవమం మూల నక్షత్రం. సమస్యని ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. శత్రు శాశ్వత మాన ఘోషణ మంత్రం శాశ్వత మూలదుష్ట ప్రయోగం ఫటం పురుష ఏకం సంహరణం శ్రీ శత్రు శాశ్వతం హంఠం ఏకరుద్రం దివ్యకంఠం నాశనే. 6281428717 నెంబర్ కాల్ చేయండి. సమస్య ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ ఉంటే శత్రు శాశ్వత మానం శత్రు నాశనం చేయడం జరుగుతుంది. శాశ్వతంగా మానం మూల నక్షత్రం వశీకరం స్తోత్రం సర్వస్వాధీన మంత్రం వశీకరం పని కూడా చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష విడిపోయి బాధపడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి.